విధములైన మలాలు ఉంటాయి. ఆణవ మలము అంటే ఎన్ని జన్మలెత్తినా, ఎన్ని కోట్ల జన్మలెత్తినా పంచభూతాలలో ఉన్న అణువులతోటి శరీరం తయారవుతుంది. పృథివ్యాపస్తేజో వాయురాకాశములతోటే తయారవుతుంది. అది ఆణవ మలము. పంచభూతాల్లోంచి వచ్చింది, పంచభూతాల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ పుట్టినప్పుడు మళ్ళీ పంచభూతాలతో వస్తూ ఉంటాడు. మాయిక మలము, ఏది సత్యమో అది అసత్యంలా కనపడుతుంది, ఏది అసత్యమో అది సత్యంలా కనపడుతుంది. ఆత్మ ఎప్పుడూ ఉంటుంది, అది ఉండదనిపిస్తుంది. శరీరం ఎప్పుడూ ఉండదు, ఉంటుందనిపిస్తుంది. సదసద్రూపధారిణి, సత్తు ఎందు అసత్తు, అసత్తు ఎందు సత్తు కనపడేటట్టు చేసి మాయ ఎందు తిప్పుతూ ఉంటుంది. మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు. ఆ మాయలో చిక్కుకుని ఉన్నాం మేము. ఆణవమలము, మాయిక మలము, కార్మిక మలము. గత జన్మలలో చేసిన పాపపుణ్యాలు ఉన్నాయి, వాటికి ఇప్పుడు అనుభవంలోకి రావాలి. పాపానికి ఫలితం దుఃఖం, పుణ్యానికి ఫలితం సుఖం. ఆ రెండు అనుభవించాలంటే ఓ శరీరం ఉండాలి. అందుకని శరీరంతో వచ్చాం. పూర్తిగా దుఃఖపడ్డము ఉండదు, పూర్తిగా సుఖపడము ఉండదు. ఎప్పుడో అప్పుడు ఏదో చిన్న కష్టం వస్తుంది, సుఖము వస్తూ ఉంటుంది, మారి మారి వస్తుంటాయి. రెండూ వస్తాయి కాబట్టే మర్త్యలోకంలో ఉన్నాం. అంతేకాని ఎప్పుడూ సుఖంగా ఉండడం సాధ్యం కాదు, ఎప్పుడూ దుఃఖంతో ఉండడం ఉండదు. కళ్యాణీ బతగాదేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతి మానందో నరం వర్ష శతాదపి అంటుంది సుందరకాండలో సీతమ్మ. నూరు సంవత్సరములు బ్రతికిన వాడు తొంభై తొమ్మిది సంవత్సరములు మూడు వందల అరవై నాలుగు రోజుల ఇరవై మూడు గంటల యాభై తొమ్మిది సెకండ్లు దుఃఖం అనుభవించిన ఆఖరి క్షణంలోనైనా శుభవార్త ఏదో ఒకటి విని సంతోషిస్తాడు. సుఖదుఖములు రెండూ ఉంటాయి. అందుకే వ్యాసుల వారు దేవీ భాగవతం చేస్తూ ఒక మాట అంటారు, మనిషి పరతంత్రుడు, తెలియదు, చేసిన పాపం చేసిన పుణ్యం రెండూ తెలియవు. కానీ ఆ చేసిన పాపము పుణ్యము ఎవరికి తెలుసు అంటే పరమేశ్వరుడికి తెలుసు. ఆయన పాపానికి దుఃఖాన్ని, పుణ్యానికి సుఖాన్ని ఇస్తూ ఉంటాడు. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత. ఆయనకి తెలుసు, ఆయన ఇస్తాడు ఆ ఫలితాలు. అమ్మా, ఇలా ఎన్ని ఎన్ని జన్మలు ఎత్తమంటావు నన్ను? ఎన్ని జన్మలు ఎత్తి మళ్ళీ కొత్త కర్మలు చేస్తుండా, మళ్ళీ పుణ్యం అంటుండా, సుఖాలు అనుభవిస్తుండా, పాపాలంటుండా, దుఃఖాలు అనుభవిస్తుండా, ఎన్ని కోట్ల జన్మల చక్రంలో తిరుగుతుండను, నాకు ఎప్పుడు విడుదల? నాకు ఆ విడుదల ఇవ్వాలి అంటే నువ్వు జ్ఞానం ఇవ్వాలి. జ్ఞానం ఇస్తే ఆనాడు నాకు ఆత్మ అనుభవంలోకి వస్తుంది, దాని చేత విడుదల పొందుతాను జనన మరణ చక్రంలోంచి. అప్పుడు సమృద్ధి. ఇన్ని ఉన్నాయన్నా మళ్ళీ జన్మ ఉంటుంది అంటే జన్మలో ఎలా ఉంటావు? ఏమిటి అసమృద్ధి? జన్మ లేదు. అభూతి భూతి. జ్ఞానపరంగా అన్వయం చేస్తే తల్లి, నువ్వు నాకు జ్ఞానమును కూడా కటాక్షించాలి, భక్తిని కటాక్షించాలి. లౌకికంగా మాట్లాడితే నాకు కొరత ఉండేటట్టుగా ఉండకూడదు, నాకు అన్నీ సమృద్ధిగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి. లక్ష్మీ వైభవము అంటే ఏదో ఒకటి ఇచ్చుట అని కాదు దాని అర్థం. లక్ష్మీ వైభవం అన్న మాటకు అర్థం ఏమిటంటే మీకు ఎన్ని అవసరాలు ఉండే అవకాశం ఉందో అన్ని అవసరాలు తీర్చుకోవడానికి మానసికమైన తృప్తితో భోగము సిద్ధముగా ఉండడం. అందుకే సుఖమును ఇవ్వడానికి కావలసిన సమస్త వస్తు సంచయము అనుగ్రహింపబడుటకే లక్ష్మీ వైభవమని పేరు, లక్ష్మీ కటాక్షమని పేరు, దానికే అర్థము అని పేరు. ధర్మార్థకామ మోక్షములన్న పురుషార్థ శబ్దంలో అర్థమన్న మాటకు అర్థం అంతే వస్తుంది. ఎందుకని అంటే శ్రీ సూక్తంలోనే మీరు చూడండి, ఒక మాట అడుగుతారు, అశ్ అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే ధనం మే జుషతాం దేవీ సర్వకామార్థసిద్ధయే పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తస్వాయా విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం అని అడుగుతారు. అమ్మ మాకేమివ్వాలో తెలుసా నువ్వు? అశ్వదాయి చ గోదాయి ధనధ ధనధాయి మహాధనే. మహాధనే, నీ దగ్గర ఇంత ఉన్నది, ఇన్ని ఉన్నవి అని చెప్పడం కుదరదు. ఆమెకి భూమికి అభేదం చెప్తుంది శ్రీ సూక్తం. అందుకే ఒకటే అని చెప్తుంది రెండూ కూడా. ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతస్తవ వృక్షోదభిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః అంటూ గంధద్వారాంధురాదరుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రియం, ఓ భూమి, ఓ తల్లి, అనంతమైనటువంటి ఐశ్వర్యము నీ యందు ఉన్నది. అందుకే వసుంధర అని పేరు. వసుంధర మీకు లక్ష్మీనామంలో కనపడుతుంది. వసుంధర భూమికి నామం. వసుంధర అంటే ఈ భూమి దగ్గర ఎంత ఐశ్వర్యం ఉన్నది ఎవ్వరికీ తెలియదు. మనం ఎన్నో వాహనాలు ప్రతిరోజు వాడుతున్నాం, కోట్ల వాహనాలు. ఆ వాహనాలు నడపడానికి కావలసినటువంటి ఇంధనాన్ని భూగర్భంలోంచి తోడుతూనే ఉంది, తోడుతూనే ఉన్నారు. ఎంత ఉన్నది, ఎంత తోడారు, ఎంత మిగిలింది లెక్క కట్టిన గణకుడు ఉన్నాడా? ఉండడు, తెలియదు. భూమి పొరల్లోంచి వస్తూనే ఉంది. ఎంత ఇనప ఖనిజం ఉన్నది, ఎంత బంగారం ఉన్నది, ఎంత వెండి ఉన్నది, కొత్త గనులు వస్తూనే ఉన్నాయి. భూమిలోంచి సమస్త ఐశ్వర్యం వస్తోంది. తినడానికి అన్నం చెట్లలోంచి వస్తోంది, పంటలోంచి వస్తోంది, ఇల్లు కట్టుకోవడానికి కావలసిన కలప చెట్లలోంచి వస్తోంది. మట్టిని కాలిస్తే ఇటకలు చేసి ఇటకలతో ఇల్లు కట్టుకుంటున్నాం. ఇనుము వస్తోంది, బంగారం వస్తోంది, వెండి వస్తోంది, రాగి వస్తోంది, తగరం వస్తోంది, తుత్తునాగం వస్తోంది, పెట్రోల్ వస్తోంది. అన్నీ ఆమెలోంచే వస్తున్నాయి. ఎంతుంటే వస్తున్నాయి ఎవరికి తెలియదు.
అనంతమైనటువంటి ఐశ్వర్య సంపదకు వసుంధర అని పేరు. అది లక్ష్మీయే భూమిగా ఉన్నది. అందుకే గంధద్వారాంధురాదరుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. సమస్త భూతములకు ఇస్తూనే ఉంది భూమి. కొరత ఏది ఆవిడ దగ్గర? పెడుతూనే ఉంది. అలాగా అలా సౌకర్యాలు ఇస్తూనే ఉంది. అందుకనమ్మా నువ్వు మహాధని, నీ దగ్గర ఇంతే ఉంది అయిపోతుంది అన్న మాట లేదు. పూర్ణ పుష్కళ. కాబట్టి నువ్వేం చేయాలి మాకు? అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే. నువ్వు మాకు గుర్రములనివ్వాలి. అంటే ఏమంటే మరి ఈ రోజుల్లో గుర్రాలు ఏం చేస్తామండి అంటారేమో. గుర్రాలు ఇవ్వండి అన్న మాటకు అర్థం ఏమిటంటే వాహనములనిమ్మని. ఇప్పుడు వాహనములుగా ఏవి పిలవబడుతున్నాయో అవి. కానీ శ్రీ సూక్తంలో గుర్రాలు ఇవ్వండి అన్న మాటనే ఎందుకు వాడతారు అంటే దానికి ఒక కారణం ఉంది. ఈ భూమి యందు అనంతమైన శక్తి అలా పెరుగుతూ ఉంటుందిట లక్ష్మీ కటాక్షం. దేనికి ఆమె అలా పెంచుతుందంటేట మూడు కారణాలకి పెంచుతుందిట. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసాధారయిష్యామి రక్షస్వమాం పదే పదే అంటారు. స్నానానికి వెళుతూ మట్టిని తల మీద చల్లుకుని ఈ మంత్రం చెప్తారు భూమిని ఉద్దేశించి. అశ్వక్రాంతే, గుర్రములు భూమి మీద పరిగెడితే గుర్రముల డెక్కలు తగిలి భూమి వసుంధర అవుతుందిట. laxmidevi అనుగ్రహం కలుగుతుంది. అశ్వవాహనం మీద వెడుతూ ఉంటాడు స్వామి. ఐశ్వర్యకారకత్వానికి ఒక కారణం. అందుకని అశ్వక్రాంతే రథక్రాంతే, రథచక్రములు భూమికి తగిలి విడుతుంటే రథోత్సవాలు అందుకే చేస్తూ ఉంటారు నిజానికి ఈశ్వరుడికి. రథము వెడుతూ ఉంటే ఆ రథచక్రముల యొక్క సవ్వడి చేత వాటి స్పర్శ చేత వసుంధర అవుతుందిట. విష్ణుక్రాంతే, విష్ణుపాదం తగిలి వసుంధర అవుతుందిట. ఒకనాడు కృష్ణ పరమాత్మగా నడిచాడు, ఒకసారి రామచంద్రమూర్తిగా నడిచాడు. శ్రీ వెంకటేశ్వరుడి గురించి చెప్తూ అదే కదా అంటాం, మన్మూర్ధిని కాళి యపణే వికటాట వీష శ్రీ వెంకటాద్రిశిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణ.